హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇగో నేనైతే పొగా కొట్టుకు వచ్చిన. మా వాళ్ళందరూ చొక్కలు వేసుకుంటున్నారు. నేను కొంచెం వీడియో తీసి చొక్క వేసుకుందామని వీడియో తీస్తున్నా, చూడండి. ఇంకా చొక్కలు వేసుకుని రెడీ అవుతున్నారు ఈ పొగాకు కొట్టనీకి. చూసారా? కూలోళ్ళని ఉందిలే, మా వాళ్ళని అంట. కూలోళ్ళు అంటే నేను కూడా కూలిదానే కదా. ఇగో ఇక్కడ కొడుతున్నారు ముగ్గురు. మా తమ్ముడు అయితే గుంజ బాతనికి గుంత తీస్తున్నాడు. ఇళ్ళకి నడుముల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళైతే పొగాకు కొట్టనీకి రావట్లేదు. అందుకు ఓసలు పోయి కొట్టండి, ముసలోళ్ళు మేమైతే కొడతామని చెప్తే వాళ్ళందరూ వెళ్ళిపోయినారు. వీళ్ళిద్దరు కూర్చున్నారు. ఇగో ఇట్లయితే ఇది కుట్టనీకి పనికి రాదు కాబట్టి వాళ్ళ మూటలు కట్టేసి చీరలు చింపి మూట కట్టినారు. ఈవిడ పొలం పొలం ఆవిడ అంటే మా పిన్ని. ఒక వరుసగా ఆడబిడ్డ అవుతుంది, ఒక వరుసగా పిన్ని అవుతుంది. నాకు పిన్ని అని అలవాటైంది కాబట్టి పిన్ని అనే చెప్తున్నా. ఇగో ఇప్పుడైతే ఈ పొలం కొట్టాలి. నేను కూడా రెడీ అయ్యి అక్కడికి వెళ్ళి చూపిస్తాను. సద్దులు అయితే ఇక్కడ పెట్టేసినారు. ఏం చేయాలి, ఎక్కడ పెడితే అక్కడ పెట్టేసినారు. ఏటికైనా తగిలియలేదు. కుక్కలు అయితే వస్తాయి. నా సద్ది ఎక్కడ పెట్టింది లాలి? నా బాక్సు ఇందులో లేదే. అది తెలియ ఆడన్న తగిలిచ్చి ఉంటది. మనము ఇవి తమాకు కొట్టిన తర్వాత, పొగాకు కొట్టిన తర్వాత మనం చేతులు కడుక్కోవాలంటే ఇగో ఈ నీళ్ళల్లో వేసి తొక్కు సబ్బు అవి తొక్కేసి ఎక్కువ కడతారు. చిన్న తొక్కేసి, లేకుంటే చేదు బంక ఉంటది అనమాట, తినలేము మనం అన్నం. నేనైతే రెడీ అయ్యి వెళ్తున్నా. చల్లగా ఉంది, అందుకు నాకు చొక్క వేయాలంటే ఎంత చిరాకు. ఇక్కడేమో అంత పెద్ద పెద్దగా ఉంది, ఆల్రెడీ కొట్టి ఉన్నారు, పొగాకంతా కొట్టినారు.
दस घंटा बैठे तो
एवढी काढरी चाडी हमका।
ఇలా పండిపోయిన ఆకు వరకే కొట్టాలి, పచ్చగున్న ఆకైతే కొట్టకూడదు. ఇక్కడ ఎల్లో కలర్ లో ఉంటది కదా, ఎల్లో కలర్ లో ఉన్న ఆకు వరకే కొట్టాలి. రెండు చేతులతో దబా దబా తెంచేయాలన్నమాట. ఇగో అత్త కొడుతుంది.
बाई कारी एकच मुला मारला बाई. एक मुली म्याच गाज जात.
అత్త నువ్వు ఎలాగో తమాకు వేసుకుంటావు కదా, ఇది తమాకుకే పనికి వస్తుంది అంట. కొంచెం తెంచుకొని వేసుకోరాదు నోట్లో. ఏ వేసుకో అబ్బా, తర్వాత అన్నం తిన్న తర్వాత కూర్చొని కుడుతున్నప్పుడు వేసుకుంటావా?
ఇప్పుడు వేసుకోకూడదు, ఇప్పుడు కూడా వేసుకోకూడదు.
लाले
అశానా?
नहीं करत पारी.
ఇలా తెంపాలి. కరెక్ట్.
ऐद करत माझ पारक्यारी.
కొంచెం వెనక్కి జరగమ్మా. ఇలా కొట్టాలన్నమాట. ఎల్లో కలర్ లో ఎల్లో కలర్ లో ఉన్నదే పసుపు కలర్ లో నాకే కొట్టాలి. ఈ గ్రీన్ కలర్ కొట్టకూడదు అనమాట. అంటే ఇది పండలేదు, ఇంకా కాలేదని. ఎల్లో కలర్ కట్టేసి ఇట్లా నీట్ గా పెట్టాను. ఇట్లా నీట్గా పెట్టాలి. పిన్ని ఏమంటుందనంటే నువ్వు పొగాకు ఎత్తమ్మా, ఎందుకులే కొట్టడం, చాలా మంది కూలీలు వచ్చారు అంటే మాకు దగ్గర బంధువులేనమాట. నువ్వు పొగాకు ఎక్కులే ఎత్తులే డ్రెస్ భంగం అవుతుంది అంటే సర్లే అనేసి నేనైతే పొగాకు ఎత్తనికే పోతున్నా.
काई आडी బంక దగ్గర కాయని కతజు కాటా
మా బాబాయ్ అడిగో వస్తున్నాడు. చెప్పా కదా నేను పొగాకు ఎత్తని పోతున్నానని. అంటే నేను చొక్క తెచ్చుకోలేదు, నాకు చొక్క అంటే చెడ్డ చిరాకు. నేను ఫస్టే చెప్తున్నాను, చొక్క వేసుకోవాలి, వేసుకునే దగ్గర వేసుకోవాలి. ఈ ఆకులు ఏముంటది, ఇప్పుడు ఒక మునం కొడతాము, కొట్టిన తర్వాత కూర్చొని కుడుతుంటాం అనమాట. ఇంకెందుకులే చొక్క, చెప్పే కదా ఆ చొక్కలు వేసుకున్నా నేను ఎక్కడున్నానో మీకు కనపడదు, అందుకని చొక్క వేసుకోలేదు. ఈ పొగాకుల నుంచి వస్తుంటే ఎట్టుంది, ఓయమ్మ దేవుడా. మేము పొద్దున్నుంచి సాయంత్రం దాకా గనుక చేస్తే రెండు వందల యాభై కూలి, మధ్యాహ్నానికి మధ్యాహ్నానికి అయితే రెండు వందలు కూలి. ఇక్కడ కూలీలు అంతే ఇస్తారు.
కాడి ना कांता को ना कानी को आपण.
రజిత మా చెల్లెలు అనమాట. ఏమంటుందంటే అక్క యూట్యూబ్ లో అమ్మకైతే తీయి, అమ్మ యూట్యూబ్ లో పడాలని నాకైతే మస్తు కోరిక ఉంది అని మామూలుగా మా పిల్ల అయితే అడుగుతుంది. యూట్యూబ్ లో పడడం అయితే మా ఊరోళ్ళకి చాలా మందికి ఇష్టం ఉండదు. ఇంకా కొంతమంది అయితే నేను వస్తున్నానంటేనే ఆ వచ్చిందబ్బా వచ్చింది వయ్యారి అన్నట్టు చూస్తారు నాకెళ్ళి. అయినా కానీ నేను అవన్నీ పట్టించుకోను. యూట్యూబ్ లో అవన్నీ పట్టించుకుంటే ఇంక ముందుకు ఎక్కడికి వెళ్తాం చెప్పండి. ఎవరో ఎంకరేజ్ చేసి, అందరూ ఏమి ఎంకరేజ్ చెయ్యరు ఈ ఊర్లో. తెలంగాణకి వెళ్ళి పనికి వెళ్తే సాయంత్రానికి ఆరు వందలు ఏడు వందలు అంట. అక్కడ మా తమ్ముడు శ్రీకాంత్ ఉన్నాడు, చెప్తుంటాడు అనమాట కూలీలు ఇక్కడ అలా ఉంటాయి అక్క అని. అంటే నేను కూడా నిన్నటి దాకా ఉండొచ్చు నేను తెలంగాణలో, కానీ ఇక్కడ ఏంటంటే మూడు వందలు, సాయంత్రం దాకా చేస్తే రెండు వందలు అట్లా ఇస్తారు. జడు ఆకు కరెక్ట్ గా కట్టక కింద పైన పడుతుంది ఆకంతా. మేము అక్కడి నుంచి మూటలు మూటలు ఎత్తుకొస్తుంటే మా తమ్ముడు ఇక్కడ అన్ని ఇప్పదీసి కరెక్ట్ గా పెట్టి అన్నం తిన్న తర్వాత కుడతారు కాబట్టి అన్ని కరెక్ట్ గా పెట్టాలి లైన్ గా. మళ్ళీ చంద్రబాబు పెట్టినా కూడా ఆకంతా చెడిపోతుంది, చూడాలి కనపడవు. కెమెరా కెమెరా అతను అనమాట, మా బాబాయ్ పొలం ఆయన. చెప్పే కదా ఆది పిన్నోళ్ళ వల్ల ఆయన. ఇట్లా మెత్తబడ్డ ఆకంతా ఎండ ఎండగొట్టినప్పుడు ఎండకేసి తర్వాత సంచిలో తోసి పెడితే అదొక రేటు పడుతుంది. అన్నానికి రెడీ అవుతున్నాం వెళ్ళడానికి. నా నా వెనకాల అయితే రెడీ అవుతున్నారు అన్నం తినడానికి. అన్నం తినడానికి వెళ్తున్నాం. పుల్లలేసి తోమి తోమి పండ్లన్నీ అరిగిపోయేటట్టుంది. రాండమ్మ తల్లి ఆకలి అవుతుంది, పది కావచ్చింది.
मार देख नी मार काट नी हमका
ఈ లాంగ్వేజ్ మీకు అర్థం కాదేమో ఫ్రెండ్స్, బంజారా లాంగ్వేజ్ లో మాట్లాడుతున్నారు మా వాళ్ళు, బంజారా వాళ్ళం కాబట్టి. ఇవి తమాకు పొగాకు కొట్టిన బట్టలు అంట నానేసి ఉతికితే తెల్లగా వస్తాయి అంట. అంటే ఒళ్ళు కూడా తెల్లగా అవుతుందని అంటుంది అనమాట. భాషలో చెప్తుంది, అది రియలేలే, మీకు అర్థం కాదని నేను మళ్ళీ తెలుగులో చెప్తున్నా. ఓ అత్త ఏం గట్టిగా చెప్తున్నావు?
జారిపోతుందని.
జారిపోతుందని దోపుతున్నావా? చేతులు కూడా ఎంత తెల్లగా వస్తాయో, కానీ భలే చేదు అనమాట. ఇది చేదు, చేతులన్నీ చేదు, బట్టలన్నీ బంక బంకగా ఉంటాయి. అన్నానికి వెళ్తున్నాం, మంచి దగ్గరికి వచ్చేసారు అంత అన్నానికి. చేతులు కడుగుతారు ఇప్పుడు. మా తమ్ముడు కష్టజీవి అన్నమాట. చూడండి ఎంత కష్టపడుతున్నాడు. పిల్లల్ని చూడక్క అంటున్నారు. ఆల్రెడీ ఇద్దరు అమ్మాయిలు వాడికి పెళ్ళై గుడక. వాళ్ళ భార్య ఇక్కడే ఎక్కడ ఉంటది చూడండి. బువ్వలు తినరా? బువ్వలు తినరా? కూడు తినరా? అన్నం తినరా? ఏమకు గొంతు పోయిందంటే ఏమత్త గొంతు రాసుకుపోయింది ఎందుకు? చెప్పు చెప్పు గట్టిగా చెప్పు.
ఆడి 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 ఆడి
గొంతు రాసుకుపోయిందంట, తగాదా ఆడి ఆడి గొంతు పోయిందంట ఆమెకి.
చేతులు చేదున్నాయని అది చూడు ఎట్లా కక్కుతుందో. అందరు మా కాళ్ళ కడిగి చేతులు కడుగుతున్నారు, నేను ఎప్పుడు కడగాలి. అప్పుడు పొలం ఆవిడ నన్ను తిడితే సిగ్గుపోతుంది నాది. ఇగో వీళ్ళు వస్తున్నారు కడగడానికి. సర్లే ఫస్ట్ అయితే నేను కూడా చేతులు కడుక్కుంటా ముందుగా, అలా అన్నం తిందాం, ఆకలి అవుతుంది. తొక్కేసి సబ్బేసి కడుగుతున్నా లాలి, నువ్వు కడిగినావు కదా, నేను కూడా తినాలా వద్దా? తినొద్దా నేను కూడా? లాలి చూడు కెమెరామెన్ అయింది, తీస్తుంది వీడియోలు నాకు కూడా. అవును లాలి అట్టనే ఉంది. ఉమ్. సరేలే ట్రై చేద్దాం మళ్ళా.
అది
ఎవరన్నా మకం కడిగితే నాకు సంబంధం లేదు, నేనైతే తినేస్తానని మా పిన్ని అయితే ముందు సర్ది పెట్టుకుంది.
తినేస్తా అంటే
ఈవిడే పొలం ఆవిడ, అందుకే అంత బాక్స్ తీసుకొచ్చింది. ఏం తెచ్చినావు పిన్ని?
దాళ దళయ
తెలుగు
పప్పు అన్నం
పప్పు అన్నము.
అట్నే చెరవ వండుకొని తీసుకొచ్చినావా ఏంది?
ఆ చెరవ చెరవ ఎత్తుకొచ్చిన వంకాయల కూర,
చూడండి మా పిన్ని
చట్నీ,
మామిడికాయల పచ్చడి, నిమ్మకాయ పచ్చడి ఉన్నట్టుంది.
నిమ్మకాయ పచ్చడి,
నిమ్మకాయ నిమ్మకాయ పచ్చడి, వంకాయ కూర, రైస్, ఇంకా తర్వాత పప్పు గాని తీసుకొచ్చింది.
దాళ పప్పు, దాళ దాళ
చాలేసిందమ్మ, మజ్జిగ గాని తెచ్చినావుగా. సత్యక్క అత్త నువ్వేం తెచ్చినావు అత్త? అబ్బా అన్నం అంతా ఎప్పుడు తింటావు అత్త? పెద్ద పెద్ద బాక్సులు తెచ్చినావు.
మజా ఈ
ఉమ్.
हमार खाना ना घर तक ना हमार सास खेत ना तो लाई काल पर मेरे हंगड़िया रहता बोले पालाई तो खाना वाले क्या ना उठ
పప్ప పప్పు అయితే గరగర తిప్పుతుంది మా అత్త. రాత్రి గొడవ అయిందంట, ఆ సంఘటన చెప్తుంది లాలికి.
अजी वो ने कहते मन्ना के के इपारी पाले उतारी मैं रावले मारी ली देखे मारो दिसोटे
అయ్యో పిన్ని అయితే పచ్చిమిరకాయల పచ్చడి తెచ్చుకొని తింటుంది. ఆ పచ్చి కొబ్బరి అంట, నేను పచ్చిమిరకాయల పచ్చడి ఏమనుకున్నా దూరం నుంచి చూసి.
అన్నా అబ్బా वो काई चोखो लगावड़ा
చందు చెప్పే కదా అబ్బాయికి ఆ అమ్మాయిని చూడాలి నన్ను. ఆ అబ్బాయికి ఆల్రెడీ పెళ్ళయి ఇద్దరు పిల్లలు, అదే వాళ్ళ వైఫ్ అక్కడ కూర్చొని ఉంది, టోపీ పెట్టుకున్నదే వాళ్ళ వైఫ్ అన్నమాట.
जरा काल पर दड़ा ले पड़े तो पाले बोले क्या उठ
ఇంకా మనం కూడా తినేద్దాం. నా బాక్స్ చూడండి, బొరుగులు తాలింపు తీసుకొస్తే అది వేసుకొని తింటుంది. నేను టిఫిన్ తీసుకొచ్చుకున్నా ఒక పూటకే కదా అని. ఇంట్లో కొట్టుకున్నారంట, దానికి బాధపడుతుంది మా అత్త వచ్చి. ఆ కుక్కలు కూడా వేసుకోవట్లేదు, ఎవరు కొట్టుకుంటే నాకేం కానీ ఏమైతే కూర్చొని వేసుకుంటుంది ఆ కుక్కలు. అన్నం అయితే తినేసినాం, అందరు లేచినారు పని పోనీకి. ఇంకా చూడండి లేదత్తా, ఎద్దుల బండి మీద తిప్పినారుగా అప్పుడు మామ టాటర్ మీనేమో కొడుకు కోడలికి.
పకోడీలు తినకుండా ఎక్కువ.
ఏం పిన్ని?
ఏం చేసినావా పిన్ని అంటే చాలు, ఇవాళ పకోడీలు కమ్మగా తిన్నంటది.
ఆ కోడలు చేసిందా అది పకోడీలు.
నా బాబాయ్ ఉన్న రోజు పకోడీలు పకోడీలు అంటది ఆమె. ఆ,
ఓరే అత్త, వీడియోలో వినపడుతుంది అత్త, బూతులు మాట్లాడకు.
పకోడీలు పకోడీలు అని.
ए गला खाट रे.
చేద్దాం.